నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. మైలవరం జనసేన పార్టీ కార్యాలయం ముందు ఆ పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పార్టీ జెండాని అవతరణం చేసిన జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి అక్కల గాంధీ. పార్టీ శ్రేణులు ఉగ్రవాద దాడిలో మరణించిన వారి పట్ల మౌనం వహించి సంతాపం తెలిపిన జన సైనికులు. ఉగ్రవాదుల చర్యని తీవ్రంగా ఖండించిన అక్కల గాంధీ దేశ ఐక్యతని దెబ్బతీయాలనే కుతంత్రంతో ఉగ్రవాదులు పిరికిపంద చర్యలకు పాల్పడుతున్నారని ధ్వజం. మూడు రోజుల పాటు జనసేనాని ఆదేశాల మేరకు నిరసన కార్యక్రమాలు కొనసాగుతాయని వెల్లడి. ఈ కార్యక్రమంలో నూతనంగా మైలవరం మార్కెట్ యార్డ్ కమిటీ చైర్మన్ గా ఎన్నికైన కొనకళ్ల నవ్యశ్రీ, ఉమ్మడి కృష్ణా జిల్లా ఉపాధ్యక్షులు బోలియశెట్టి శ్రీకాంత్, జిల్లా ప్రోగ్రాం కమిటీ మెంబర్ పరమా సతీష్, మైలవరం మండలం అధ్యక్షులు శీలం బ్రహ్మయ్య, రెడ్డిగూడెం మండలం పార్టీ అధ్యక్షులు చాపలమడుగు కాంతారావు, కొండపల్లి మున్సిపాలిటీ అధ్యక్షులు చెరుకుమల్లి సురేష్, మైలవరం టౌన్ అధ్యక్షులు గజరావు శ్రీనివాసరావు, మార్కెట్ యార్డ్ డైరెక్టర్ ఆకుతోట ఈశ్వర్, మైలవరం టౌన్ ఉపాధ్యక్షులు జీవి రవితేజ, మండల కమిటీ సభ్యులు, గ్రామ అధ్యక్షులు, జనసైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.